Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలము తండ్రి? ప్రతిదినం లాగానే ఈ దినం కూడా నీ వాక్యం ద్వారా ప్రభా నువ్వు మాట్లాడబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించండి తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, మా ప్రభురక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథదానం 25వ అధ్యాయం 8 నుండి 10 వచనములు. ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము, నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచిన దాని అంతమున ఇక నీవేమి చేయుదువని నీతో అనునేమో. నీ పొరుగువానితో నీవు వాద్యమాడవచ్చును గాని పరునిగుట్టు బయట పెట్టకుము. బయట పెట్టిడెలా వినువాడు నిన్ను అవమానపరచునేమో. అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ సామెతలు వివాదాలను తెలివిగా నిర్వహించటం మరియు గోప్యతను పాటించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటున్నాయి. ఆలోచన లేక వాద్యమాడుటకు పోకుము, నీ పొరుగువాడు నిన్ను అవమానపరిచి దాని అంతమున ఇక నీవేమి చేదువని నీతో అనునేమో అని 8వ వచనం సెలవిస్తున్నది. ఈ వచనం తొందరపాటు చర్యలను మరియు ముందు చూపు లేని వివాదాలను హెచ్చరిస్తూ ఉంది. తగిన ప్రణాళిక లేదా ముందు చూపు లేకుండా తొందరపడి ఒక న్యాయపరమైన పోరాటంలోకి, వ్యాజ్యములోకి లేదా తీవ్రమైన వివాదంలోకి దిగవద్దు. అలా చేస్తే చివరికి మనమే సిగ్గుపడాల్సి వస్తుంది మరియు నీ ప్రత్యర్థి నిన్ను నిస్సహాయ స్థితిలో పడేయవచ్చు. ఇది వివేకవంతమైన ప్రణాళిక మరియు పర్యవసానాలను అంచనా వేయడం యొక్క ఆవశ్యకతను నొక్కి చెబుతుంది. తొందరపాటు నిర్ణయాలు ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాలకు దారితీస్తాయనేది సూచిస్తూ ఉంది. లూకా సువార్త 14వ అధ్యాయం 28 నుంచి 32 వచనంలో యేసు ప్రభు ఒక గోపురం కట్టాలనుకునేవాడు ముందు ఖర్చును లెక్కించుకోవాలని, లేదా యుద్ధానికి వెళ్లే రాజు తన బలం సరిపోతుందో లేదో ఆలోచించుకోవాలని ఉపమానం చెప్తాడు. ఇది ప్రతి పనికి ముందు ఆలోచించి ప్రణాళిక వేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటుంది. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడినట్టుగా వ్యాజ్యం లాంటి తీవ్రమైన విషయాల్లో కూడా ముందుగా ఆలోచించుకోవాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 25వ వచనం, యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఇలా చెప్పాడు: నీ వ్యాజ్యం పెట్టువాడు నీ న్యాయాధిపతికు అప్పగింపకుండను, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగింపకుండను, నువ్వు చెరసాలలో వేయబడకుండను, నీకు వ్యాజ్యం పెట్టువానితో నువ్వు మార్గంలో ఉండగానే త్వరగా సొయొద్ద చేసుకొనుము.
ఇది వివాదాలను న్యాయస్థానాలకు వెళ్లే ముందు లేదా తీవ్రమయ్యే ముందు పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలని ప్రోత్సహిస్తుంది. తొందరపడి వ్యాజ్యం వేసే ముందు దాని పర్యవసానాలు ఆలోచించుకుని సయోధ్యకు ప్రయత్నించడం వివేకమని ఈ వచనం సూచిస్తుంది. ఇప్పుడు 9వ వచనం చదువుకుందాం. నీ పొరుగువానితో నీవు వ్యాజ్యం ఆడవచ్చును గాని పరునిగుట్టు బయట పెట్టకుము. ఈ వచనం వివాదాలలో కూడా గోప్యతను పాటించాలని బోధిస్తుంది. ఒకరితో వివాదం ఉన్నప్పటికీ ఆ వివాదంలో పక్కవారి వ్యక్తిగత విషయాలను లేదా రహస్యాలను బయట పెట్టకూడదు. ఈ వచనం వివాదాలను న్యాయబద్ధంగా, వ్యక్తిగత విషయాలలోకి చొరబడకుండా పరిష్కరించుకోవాలని సూచిస్తుంది. నమ్మకాన్ని ద్రోహం చేయకూడదని ఇది ఉద్బోధిస్తుంది. లేవికాండం 19వ అధ్యాయం 16 వచనం, నీవు నీ ప్రజలలో కొండగాడవే తిరగకూడదు, నీ పొరుగువాని ప్రాణం తీయనట్లు ఏమీ చేయకూడదు, నేను యెహోవాను అంటున్నాడు. కొండములు చెప్పడం లేదా ఇతరుల విషయాలను బయటపెట్టడం తరచుగా హానికరంగా ఉంటుంది. సామెతల గ్రంథం 25వ అధ్యాయం 9వ వచనం వ్యక్తిగత రహస్యాలను బయటపెట్టడం కొండములు చెప్పడంలోని ఒక రూపమని సూచిస్తుంది. ఇది ఇతరులకు హానికరం. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 18 వచనం, సఖ్యమైతే నీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని చెప్తుంటుంది. వివాదం ఉన్నప్పటికీ అనవసరంగా ఇతరుల గుట్టు బయటపెట్టి సంబంధాలను మరింత పాడు చేయకూడదనేది సూచిస్తుంది. వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి తప్ప పగతో ఇతరుల రహస్యాలను బహిర్గతం చేయకూడదు. ఇప్పుడు 10వ వచనాన్ని చదువుకుందాం. బయట పెట్టినెడల వినువాడు నిన్ను అవమానపరచునేమో, అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి పోకుండును. ఈ వచనం ముందుటి వచనానికి కొనసాగింపుగానే ఉంది. ఈ వచనం రహస్యాలను బయటపెట్టడం వల్ల కలిగే తీవ్రమైన పర్యవసనాలను వివరిస్తుంది. నీవు ఒక రహస్యాన్ని బయటపెడితే దాన్ని వినేవారు నిన్ను అగౌరవంగా చూస్తారు. అంతేకాకుండా దీనివల్ల నీకు కలిగే అపకీర్తి, చెడ్డ పేరు ఎప్పటికీ తొలగిపోదు. ఇది నమ్మకాన్ని ఉల్లంఘించడం వల్ల వ్యక్తిగత ప్రతిష్టకు శాశ్వతంగా నష్టం వాటిల్లుతుందని హెచ్చరిస్తూ ఉంది. గోప్యతను పాటించకపోవడం అనేది విశ్వసనీయతను కోల్పోవడానికి దారితీస్తుంది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం, కొండగాడు గుట్టు బయలుపరచును, నమ్మకమైనవాడు సంగతి దాచును అంటుంది. ఈ వచనం కొండగాడికి నమ్మకమైన వ్యక్తికి మధ్య తేడాని చూపిస్తుంది. రహస్యాలను బయటపెట్టేవాడు అపకీర్తిని, అపవిశ్వాసాన్ని పొందుతాడు. అలాగే 20 అధ్యాయం 19 వచనం, కొండగాడే తిరుగులవాడు గుట్టు బయలుపరచును, కాబట్టి నువ్వు వదురుబోతుతో సాంగత్యం చేయకుము అంటుంది. ఇది రహస్యాలను బయట పెట్టేవారితో స్నేహం చేయవద్దని సలహా ఇస్తుంది. ఎందుకంటే అలాంటి వారు నమ్మకానికి అనర్హులు. ఒకరి అపకీర్తిని వారి ప్రవర్తన ద్వారానే ఏర్పడుతుందని ఈ వచనం చాలా స్పష్టంగా వివరిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 29 37 వచనాలు, దేవునికి దూరమైన మనుషుల లక్షణాలను వివరిస్తూ వారిలో కొండెములు చెప్పువారు, గ్రీకులో గ్రామ్య భాషలో మాట్లాడేవారు కూడా ఉన్నారని చెబుతాయి. ఇది రహస్యాలను బయటపెట్టడం దైవిక స్వభావానికి విరుద్ధమైన చర్యని సూచిస్తుంది. ఈ సామెతలు మన దైనందిన జీవితంలో వివాదాలను తెలివిగా పరిష్కరించుకోవాలని, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని మరియు ఎట్టి పరిస్థితులను ఇతర రహస్యాలు లేదా వ్యక్తిగత గుట్టును బయట పెట్టకూడదని నొక్కి చెబుతాయి. ఈ సూత్రాలు పాటించడం ద్వారా మనం మన ప్రతిష్టను కాపాడుకోవడమే కాకుండా ఇతరులతో ఆరోగ్యకరమైన సంబంధాలను కూడా పెంపొందించుకోవచ్చు. కాబట్టి అనవసరమైన గొడవలకు వెళ్ళడం, ఇతరుల రహస్యాలను బయటపెట్టడం, ఇవి చేస్తే పాపమని చాలా స్పష్టంగా వాక్యం సెలవిస్తుంది కదా. మరి మీలో ఎవరైనా సరే ఏ గొడవలకైనా సరే పొరపాటును వెళ్ళారేమో, లేకపోతే ఆ సమస్యలు ఎదుర్కొన్నారేమో, ప్రభు ఈ దినం మాట్లాడుతున్నాడు. దయచేసి వాటన్నిటి నుంచి బయటపడమంటున్నాడు. మధ్యలోనే పరిష్కరించుకోమంటున్నాడు. అనవసరంగా కోర్టుల చుట్టూ తిరగడాలాంటివి చేసుకోవద్దు అని హెచ్చరిక జరుగుతుంది. ప్రతీకారం తీర్చువాడు యెహోవాయే. ఆయనకప్పచెప్తాం మన సమస్యను, ఆయనకప్పచెపుదాం మన యొక్క ప్రతి ఇబ్బందిని, ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే పగ తీర్చుకుంటే నా పని అన్నాడు. కాబట్టి అనవసరమైన విషయాలు తలదూర్చొద్దు, నీది కాని విషయంలో తలదూర్చొద్దు, ఇతరుల విషయాలలో తలదూర్చొద్దు. కాబట్టి దేవుడు చెప్పిన ఈ వాక్యాన్ని నీ హృదయమందు భద్రంపరుచుకొని వాక్యానుసారంగా జీవించటానికి ఇష్టపడు. హృదయాన్ని తెరిచి వాక్యానికి ఆహ్వానమిచ్చి వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని వాక్యానుసారం జీవించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. అనవసరం విషయాల్లో తలదూర్చుకోవద్దని మరోసారి హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి నీ హృదయాన్ని సరిచేసుకొని దేవుని సన్నిధిలో నిందారహితలా ఉండటానికి ప్రయత్నం చేయి. దేవుడు అట్టి కృపను దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియా పరలోకపు తండ్రి, నిత్య జీవం గల దేవ, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం? దేవా, సామెతల గ్రంథంలోని 25వ అధ్యాయం 8 నుండి 10 వచనాలలో మీరు మాకు నేర్పిన లోతైన జ్ఞానాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆలోచన లేకుండా వ్యాజ్యాలకు వెళ్ళవద్దని, ఇతరుల గుట్టు బయట పెట్టవద్దని, అలా చేస్తే అపకీర్తి పాలవుతామని మీరు స్పష్టంగా హెచ్చరించారు. ఈ సూత్రాలు మా దైనందిన జీవితానికి, మా సంబంధాలకు ఎంతగా వర్తిస్తాయో మేము గ్రహిస్తున్నాం. ప్రభువా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ముఖ్యంగా వివాదాల విషయాలలో ఆలోచించి ప్రార్థించి మీ మార్గదర్శకత్వాన్ని కోరడానికి మాకు సహాయం చేయండి.
మా మాటల వల్ల, మా చర్యల వల్ల ఎవరిని అవమానపరచకుండా మేమే సిగ్గుపడే పరిస్థితి రాకుండా చూడండి. మీ జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. తద్వారా మేము ప్రతి పరిస్థితిని వివేకంతో, ముందు చూపుతో ఎదుర్కోగలుగుతాం. అలాగే రహస్యాలను, వ్యక్తిగత గుట్టును కాపాడటానికి మాకు సహాయం చేయండి. మేము నమ్మకమైన వ్యక్తులుగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు కదా. దయచేసి మా పెదవులకు కాపుదల పెట్టండి ప్రభువా. అపవాదిని, కొండెములను, అనాలోచిత మాటలను మా నుండి దూరపరచండి ప్రభువా. మేము ఎప్పుడు విశ్వసనీయతకు, నిజాయితీకి ప్రతీకలుగా ఉండేలా మాకు సహాయం చేయండి. తద్వారా మాకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోకుండా ఉండే పరిస్థితి రాకుండా చూడండి. మా మాటలలో, మా ప్రవర్తనలో మీ నీతి, మీ జ్ఞానం ప్రతిబింబించేలా మమ్మల్ని నడిపించండి. మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండాలి తండ్రి. కృప చూపించండి. నీవే లేకపోతే మేమేమైపోతాం ప్రభువా. తండ్రి, మా పరిస్థితిని మార్చండి నాయన. మా నోటికి అబద్ధాలు, కొండెములు తండ్రి, అనవసరమైన వాటిలోకి తలదూర్చడాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ దినం నువ్వు వాక్యం ద్వారా మాట్లాడావు కాబట్టి మేము సరిచేసుకుని కృప దయచేయండి. ఈ వాక్యాన్ని పెడచెవి పెట్టకుండా మా హృదయంలో దాచుకుని అయ్యా తండ్రినైనా వాక్యానుసారంగా జీవించటాన్ని కృప దయచేయండి. అయ్యా తండ్రి, తొందరపాట్లు తొలగించండి, అనాలోచితమైన తొలగించండి, వివేకాన్ని దయచేయండి, జ్ఞానం దయచేయండి, నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరికీ అట్టి కృపను దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎనపల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.